ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం విజయవాడ కనకదుర్గా దేవతాయే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర దేవతాభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, పూర్వజన్మ పాపపు కర్మలు, శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా ఆ అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి, అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి, అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి, ఇలాంటివి. అలాగే ధన సంపాదన, చాలా పేదరికంలో ఉన్నామండి మేము, అప్పుల బాధలో ఉన్నామండి, అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్ యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా, యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని. అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని. మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటగా మనకున్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు. ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు. గురుడు రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు, కర్కాటక రాశిలోకి. అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది. ఈ యొక్క మీనరాశిలో కుంభరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఆ ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం. ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం, సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా. చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు అంటే ఏంటండి? బ్లాక్ బాక్స్, అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట. అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని, ఆ యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ డిస్కషన్స్ ఏమి ఉండవండి. ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు, మంచి పనులు, చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మసాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తా ఉంటది. మనం ఏం పని చేసాము, ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా. అందుకే మనసా వాచ కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు. అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట. చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు. అది తీసుకెళ్ళి తర్వాత మనం శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి, లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి, లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట. అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి, ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడ పురాణం నిర్వచించింది. కాబట్టి గరుడ పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం. కొంతమంది చెప్తుంటే ఏ అంత సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎందువల్లంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురుత్యాగి భవేన్ మృత్యు అన్నారు. అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు. కానీ గురువుని నిందించిన, గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో, స్వామి వివేకానందుల వారు చెప్తారు, every one is the master of his fate అని. మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం. మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో. నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి, క్యుములేటివ్ కర్మలు. ఆ కర్మలను బట్టే జరుగుతాయి. కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే, ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు. అది వాస్తవం. అది యాక్టివేట్ అవ్వాలి. సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో, మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో చా ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. లా ఆఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది. అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట, బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో, మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు అన్నీ తిరుగుతున్నాయో అలాగే ఈ activation of charges, activation of cells ఇవన్నీ కూడా జరగడం ఖాయం అన్నమాట. కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు. అలాగే ఆ అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడవచ్చు. కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా. ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, నాకు ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు.
మనం మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది, ముందుకు తోస్తుంది. వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది. ఆ మంచి వాళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది. అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది. బ్యాడ్ కర్మ అంటే చెడ్డ వాళ్ళని కూడా పంపుద్ది. నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు, నీకు కోట్ల రూపాయలు వస్తుంది, R P business number two business అని చూపిస్తాడు. మంచోడేమో నీకు పది రూపాయలే వస్తుంది నాయన, నీకు చాలా తక్కువ వస్తుంది, పదివేలే వస్తుంది నెలకని చూపిస్తాడు. మనం మంచోళ్ళ చెప్పిన ప్రకారమే వెళ్ళాలి. ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళకి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు, లోనేస్తారు. ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కబ్జాలు చేసాము, మేము చాలా గొప్ప వాళ్ళం, మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసాం అనుకుంటారు. కానీ వాళ్ళకి చచ్చిపోయేటప్పుడు పక్షవాతం మీరు చూసుకోండి. వాళ్ళతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు. వాళ్ళంతా పారాలసిస్లు వచ్చి బెడ్ మీద లాస్ట్ ఆరేసి నెలలు. ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు, ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా, వాళ్ళతో మనకేంటని. వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట. అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే ఈ యొక్క రాశి వారంతా కూడా మనము పన్నెండు రాశుల వారు కూడా ఆ దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు, ఆ తర్వాత ఈ యొక్క ఆ దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడి చెట్టు, ఇవన్నీ ఉంటాయి. అరవై నాలుగు యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి. వాటిని పూజ చేసుకోవడం, వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం, వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు, మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి. అదే పనిగా మనము ఆ పూజలే చేసుకుంటా ఉంటామండి, కుంకుమ వేసి పసుపులేసి, లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్ర జప అనుష్ఠానాలు చేసుకుంటామండి. మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి, లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి మంత్రాలన్నీ కూడా సిద్ధించవు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే, ఏమిటంటే నీకు ఎవరితో పని ఉంది, ధనలక్ష్మితో పని ఉంది. నువ్వు ఒక పర్సన్ కలుస్తున్నావు అండి, పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం. దేనికి పెడతాం? నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం. అలా చేస్తేనే వస్తుంది మనకి. అలాగే ఆ మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం, మనం రానివ్వం కదా. కాబట్టి అలాగే యముడు కూడా అంతే అనమాట. లా ఆఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు, దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఏ విధంగా ధనయోగం రావాలి, ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి, ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా తీసుకొని చేసుకొని యాంగులర్ మొమెంటంలు, వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటి మోడర్న్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిక జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు. ఇది రాశి ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం. అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు, దత్తాత్రేయ, మౌర్య, మౌళి, తర్వాత ఈ యొక్క దీపు స్టార్, తర్వాత మావాడు పార్థు, వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు. అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు, మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో. ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం. వృషభ రాశి, ఈ వృషభ రాశి వారికి అండి బ్రహ్మాండంగా ఆదాయాలు ఏంటంటే మెయిన్ ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు. ఈ ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి, మీకేం భయపడక్కర్లేదు. ఏమండి మరి మేము కారు అమ్మాలనుకుంటున్నామండి, ఆ కారు అమ్మడవట్లేదు, తక్కువ రేటుకు అడుగుతున్నారండి అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. అమ్మి పడేసేయండి, కొత్త కారు మళ్ళీ సెకండ్ హ్యాండ్ కొంటాము వస్తుంది అంటున్నారు. అలాగే అప్పుల బాధ ఉందంటున్నారు. అప్పుల బాధ తీరాలంటే ఆదాయం పెరగాలి కదా, అది సరిపోదండి అంత జీతం అంటున్నారు. మరి దానికి పరిష్కార మార్గం ఏమిటి? దానికి అవసరమైతే రెండు మూడు డ్యూటీలు చేయాలి. ప్లస్ రెండవది ఏంటంటే గురువు అనుగ్రహం కనుక ఉన్నట్లయితే మీకు ఆ వర్చస్సు పెరుగుద్ది, మీకు ఆ మ్యాగ్నెటిజం, మ్యాగ్నెటిక్ పవర్ వచ్చి ఎక్కువ జీతం ఇస్తాడు ఓనర్. మంచి మంచి ప్రోడక్ట్స్లో మీకు ఉద్యోగం రావడం, వ్యాపారం ఐడియాలు రావడం, అలాంటి పర్సన్స్ కనెక్ట్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాకపోతే వృషభ రాశి వారికి ఆ స్త్రీ వల్ల గండం ఉంది, జాగ్రత్త. ఎప్పుడూ కూడా వృషభ రాశి వాళ్ళు ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు. అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వెంటనే మానేసేయాల, లేకపోతే కనుక వీళ్ళు అల్లరిపాలు అవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. తర్వాత ఈ యొక్క రాశివారు, వృషభ రాశి వారి అందరికీ కూడా విద్యార్థులు కాస్త చదువు అనేటటువంటిది మనకి జూన్ రెండు వరకు బ్రహ్మాండంగా చదువుతారు. ఆ తర్వాతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇవంతా కూడా కర్కాటక రాశిలోకి వెళ్ళిపోవడం వల్ల విద్యార్థులు చదువుదామని ముందుకు పుస్తకాలు పెట్టుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు మానేసి డిస్ట్రాక్షన్స్ ఎక్కువైపోయి ఫ్రెండ్స్తో తిరగడాలు ఇలాంటివన్నీ కూడా చేస్తారు. వృషభ రాశి వాళ్ళు మీకు కోపం వచ్చేసి ఉద్యోగాల్లో రాజీనామాలు చేసేస్తారు. అలాగే ఇమ్మీడియట్ మీకు వెంటనే కొత్త ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. ఇక విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు మెయిన్గా పాపం చాలామంది ఉద్యోగాలు పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా త్వరలో ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉన్నాయి. దైవం మీద నమ్మకం వదులుకోకూడదు. అలాగే ఈ యొక్క దేవుడు ఏదో రకంగా మేలు చేస్తాడు, అందులో డౌట్ లేదు. కాకపోతే మీరు ఉదారత్వం చూపించాలండి. లోభత్వము, పిసినార్తనముతో అసలు మీరు అనాథ పిల్లలకు సాయం చేయట్లేదు, సాధువులకు సాయం చేయట్లేదు, తర్వాత పేదవాళ్ళకి వికలాంగులకి చేయట్లేదు. ఎలా చేస్తాడు చెప్పండి దేవుడు? ఇది అలా చేస్తేనే ఏలినాటి శని ఉన్నా లేకపోతే అర్ధాష్టమ శని ఉన్నా ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. అలాగే వ్యాపారంలో మీకు ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చాలా బ్రహ్మాండంగా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఆ కొత్త కొత్త వస్త్రాలు కొనుక్కుంటారు, ఆ కొత్తగా పెళ్లి చూపులకు వెళతారు. అసలు మరి ఫిబ్రవరి ఒకటి వరకు కూడా శుక్రం మూఢం ఉంది కాబట్టి ఆ ఫిబ్రవరి తర్వాతే ఇక పెళ్ళిళ్ళు వ్యవహారాలు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఈ ఉద్యోగాల్లో మీరు నష్టపోయినటువంటి వాళ్ళు, ప్రేమల్లో నష్టపోయినటువంటి వాళ్ళు వృషభ రాశిలో మళ్ళీ కొత్త ప్రేమికులు ఇమీడియట్గా మీకు దొరికేయడం, కొత్త ఉద్యోగాలు మీకు దొరికేయడం అనేటటువంటిదంతా కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళకి మరి ఈ యొక్క భార్యల వలన కాస్త, అత్తగారుల వలన కాస్త ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మీ కోర్టుల్లో జరుగుతున్నటువంటి కేసుల విషయాల్లో కూడా మీరు సక్సెస్ అవడానికి ఉంటుంది, పేరు ప్రతిష్టలు రావడానికి అవకాశం ఉంటుంది. రైతుల దగ్గరకు వచ్చేసరికి అధిక ఆదాయం చేస్తారు. అండ్ అప్పులు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం అనేటటువంటిది జరుగుతాయి. కొత్త కొత్త సబ్సిడీలు అగ్రికల్చర్ ఆఫీసర్స్ని వాళ్ళని కన్సల్ట్ చేసి కొత్త కొత్త సబ్సిడీలు ఇవన్నీ కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా నవంబర్ ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కేతువు మీకు ఎలా ఉన్నాడంటే అర్ధాష్టమ కేతువు ఉన్నాడు కాబట్టి ఆ యొక్క ఆత్మహత్య చేసుకోవాలండి అనేటటువంటి అభిప్రాయంలో మీరందరూ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇవన్నీ కూడా మీరు దాటుకొని వెళ్తారు. బేగం బజార్లో ఉన్నటువంటి హోల్సేల్ వ్యాపారస్తుల్లా అందరూ హోల్సేల్ వ్యాపారాలు అందరూ కూడా కలిసి వస్తాయి. అపరాలు, ధాన్యాలు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి. వాచ్లు, ఎలక్ట్రానిక్స్, టీవీలు, ల్యాప్టాప్లు, ఇలా ఫోన్లు ఇలాంటి బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఉద్యోగం చేసే చోట కాస్త రాజకీయాలు ఉంటాయి. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే వృషభ రాశి వారు ముఖ్యంగా కేతు ఏడిపిస్తున్నాడు కాబట్టి మనల్ని కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంపావు ఆ ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు దానం చేసుకోవాలా. అలాగే జువ్వి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం కేతవే నమః అంటూ చేసుకోవాలా. గరికగడ్డితో ఓం గణేశాయ నమః అంటూ గరికగడ్డితో ఈ యొక్క పూజలు చేసుకోవాలా. అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆమె యొక్క మంత్రజపాన్ని కానీ మీరు కనుక ఇంట్లో చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.